గుచ్చాడు. పాపం అందరం బాధపడ్డాం, ఆయన కోలుకోవాలని కోరాం. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆయన అందరికి నమస్కారం పెట్టారు, అందరికీ నవ్వుతా చేతులు ఊపుకుంటూ వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళారు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా అందరికి ఇట్లా ఇట్లా చేతులు ఊపారు, నమస్కారం పెట్టారు. 3 గంటలు ఏం జరగలేదు. కరెక్ట్గా 4వ గంట వెళ్ళి ఆయన హాస్పిటల్లో పడిపోయారు. మంచిగా పడుకున్నారు, దుప్పటి కప్పుకున్నారు, ఫోటో తీపించి హల్చల్ చేసేదానికి ప్రయత్నిస్తారు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టును పంపిస్తే ఆంధ్ర రాష్ట్ర పోలీసులు సమాధానం చెప్పరంట, తెలంగాణ అధికారులు సమాధానం చెప్తారంట. ఇంకో పక్కన అసెంబ్లీకి రారు. అసలు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవ్వాలని కోరుకున్న వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో వ్యవస్థలన్నిటిపై నమ్మకం ఆయనకి లేదు. చివరిగా ఆయన వైకాపా కార్యకర్తను తెలిసినా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుని మార్ఫింగ్ చేసే పరిస్థితి ఈరోజు వైకాపా పార్టీకి వచ్చిందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుతున్నా. అందుకే ఇదంతా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పేరు పెట్టా, ఆయన పేరు జగన్ మోడీ రెడ్డి గారు. ఎందుకంటే కేంద్రంలో స్క్రిప్ట్ రాస్తే దానికి యాక్షన్ ఇక్కడ చేస్తారు. దొంగపుత్రుడు జగన్ మోడీ రెడ్డి గారు పాదయాత్రకు సమయం ఉంటుంది, దసరా పండగలకి ఇంటికి వెళ్ళేదానికి సమయం ఉంటుంది, సిబిఐ కేసుల కోసం హైదరాబాద్ కోర్టు చుట్టూ తిరిగేదానికి సమయం ఉంటుంది. కానీ అరకులో మన శాసనసభ్యుడు సర్వేశాన్ని చంపేసినప్పుడు, మాజీ శాసనసభ్యుడు సివేరి సోమన్ని చంపినప్పుడు మటుకు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి సమయం ఉండదు ఆయనకి. తిట్లీ తుఫాన్ వచ్చింది, శ్రీకాకుళం జిల్లాలో 13 మండలాల్లో అన్ని చెట్లు పడిపోయినాయి. అక్కడ ప్రజల్ని పరామర్శించడానికి ఆయన సమయం ఉండదు. ఇంకో పక్కన కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారిని నిలదీసడానికి ఆయన సమయం ఉండదు. ఇంకో పక్కన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి కవాట్లు చేసడానికి సమయం ఉంటుంది, లక్నో ఢిల్లీ చుట్టూ తిరిగేదానికి సమయం ఉంటుంది, ఫార్మ్ హౌస్కి వెళ్ళేదానికి సమయం ఉంటుంది. కానీ సర్వేష్ అన్న సోమని చంపేసినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి సమయం ఉండదు ఆయనకి. తిట్లి తుఫాన్ వచ్చి శ్రీకాకుళం ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళని పరామర్శించడానికి వారం తర్వాత ఆయన వస్తారు. పవన్ కళ్యాణ్ గారిని పవర్ స్టార్ అంటారు, పవర్ఫుల్గా నిలదీస్తారనుకున్న కేంద్ర ప్రభుత్వాన్ని. ఆయన పదే పదే ఒక మాట అన్నారు, అవిశ్వాసం తీర్మానం పెట్టండి, ఢిల్లీని నేను వణికిస్తానని చెప్పారు. అవిశ్వాసం తీర్మానం పెట్టాం, దానికి పవన్ కళ్యాణ్ గారికి సమయం ఉండదు. ఎందుకు ఆంధ్ర ప్రజలంటే ఇంత చిన్న చూపని మేము వాళ్ళు అడుగుతున్నాం.
68 సంవత్సరాల వయసులో 24 సంవత్సరాల యువకుడిలాగా యమ స్పీడ్గా మన చంద్రన్న పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. నా వయసు 34 సంవత్సరాలు, ఇంకా ఆయన స్పీడ్కి నేను అందుకోలేకపోతున్నా. తిత్లీ జరిగిన 12 గంటల్లో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు ఆయన. దాని తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా కోసం మద్దతు కూడగట్టేదానికి ఢిల్లీ మొత్తం ఆయన తిరుగుతారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం Kia Motors, Foxconn, Xiaomi, Apollo Tyres లాంటి పెద్ద పెద్ద సంస్థలు తీసుకొచ్చేదానికి సమయం ఉంటుంది. ఇంకో పక్కన మనకు చేయాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఏం సమయం ఉంటుంది. అందుకే మళ్ళీ మీరే రావాలన్నా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద దిక్కు. కడప జిల్లాకి ఇప్పుడే సోమిరెడ్డి అన్న చెప్పినట్లు కడప జిల్లాకి సాగునీరు తీసుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించపోయినా కడప జిల్లాకి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొచ్చే బాధ్యత కూడా మళ్ళీ మన చంద్రన్నే తీసుకుంటారు. కడప జిల్లాలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈరోజు మన చంద్రన్న చేపడుతున్నారు. నేను బీజేపీ నాయకులు ఒకటే హెచ్చరిస్తున్నా, తెలుగు జాతితో పెట్టుకోదు. తెలుగు జాతితో పెట్టుకుంటే మీరందరూ మాడి మసైపోతారని ఈ సభాముఖం వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నా. అయ్యా, కర్ణాటక ఎన్నికలు చూసింది కేవలం ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా తెలుగు జాతి 2019లో చూపించబోతుందని ఈ సభాముఖం వాళ్ళు హెచ్చరిస్తున్నా. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఫుల్ మెజారిటీ ఉన్న అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు దింపితే తెలుగు ప్రజలు గర్జించారు. ఆ గర్జన తట్టుకోలేక మళ్ళీ మన అన్నగారిని ముఖ్యమంత్రిగా చేశారు. నేను చివరిగా మిమ్మల్ని కోరేది ఒక్కటే, ఎలక్షన్లు వస్తున్నాయి, కులం, మతం, ప్రాంతం వాడి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రతిపక్ష పార్టీలు కంకణం కట్టుకున్నారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన దగ్గరికి వచ్చి మనలో చిచ్చు పెట్టాలంటే వాళ్ళకి ఒకటే చెప్పాలా, మేమందరం ఆంధ్రులం, ఆంధ్రుల అభివృద్ధి కోరుకుంటున్నాం. చివరిగా ఒకటే మిమ్మల్ని కోరేది, 25కి 25 పార్లమెంట్లు గెలిపించండి. రాబోయే రోజుల్లో భారతదేశ ప్రధానమంత్రి మన chandrababu Naidu గారే నిర్ణయించబోతున్నారు. ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో ఉన్న 18 హామీలు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని సభాముఖంగా మీ అందరికీ తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు శ్రీ నారా chandrababu Naidu గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, గట్టిగా చెప్పాలా, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. chandrababu Naidu గారి నాయకత్వం, chandrababu Naidu గారి నాయకత్వం. జై హింద్.
స్ఫూర్తిదాయకమైన సందేశం.